దేవుడు నిర్దేశించిన స్థాయిని అందుకోలేకపోవడం, మళ్ళీ లేవడం అందరి అనుభవమే. జీవితంలో వైఫల్యానికి విజయానికి మధ్యగల అగాధములో యేసుక్రీస్తు నిలిపితే అదెంత ఫలభరితమో తెలుపుతూ వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రెండులో డాక్టర్ ఏబి మాసిలమణి వ్రాసిన ఆణిముత్యములంటి భక్తి గీతం ఇది. అపోస్తలుడైన పేతురు అనుభవాలకు పందిరల్లిన గీతం ఇది. ఈ పాట క్రైస్తవులను అత్యున్నత అంచులోనికి తీసుకువెళ్ళిన భక్తి గీతం. ఈ పాట పాడని క్రైస్తవుడు లేడు, మ్రోగని చర్చీలు లేవు, మారు మ్రోగని క్రైస్తవ సభలు లేవు.
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా, నా దీక్ష ఫలింపా, నా నావలు కాలిడుము, నా సేవ చేకొనుము.